Eluru assembly నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయనకు పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, ప్రముఖులు, నాయకులు, కార్యకర్తలు పుష్పగుచ్చాలు, పూలమాలలతో శుభాకాంక్షలు తెలిపారు. ఏలూరు పవర్పేటలోని పార్టీ కార్యాలయంలో ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బడేటి చంటి జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయనకు శుభాకాంక్షలు వెల్లువెత్తాయి. పుష్పగుచ్చాలు, పూలమాలలతో తమ శుభాకాంక్షలను తెలిపేందుకు వచ్చిన వారితో ఆ ప్రాంతం నిండిపోయింది. ప్రతి ఒక్కరి నుండి ఆప్యాయంగా శుభాకాంక్షలను స్వీకరించిన బడేటి చంటి వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఏలూరు ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం ప్రధాన అర్చకులు కీసాంబి మారుతి శ్రీనివాస రామానుజాచార్యులు ఆయనకు వేద ఆశీర్వచనం అందజేశారు. అనంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలు, బడేటి అభిమానులు ఏర్పాటు చేసిన భారీ కేకులను కట్ చేసి అక్కడున్న వారికి పంచిపెట్టారు. తొలుత టీడీపీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ విగ్రహానికి, తన తల్లిదండ్రుల చిత్రపటానికి, ఏలూరు మాజీ ఎమ్మెల్యే తన అన్నయ్య బడేటి బుజ్జి విగ్రహానికి పూలమాలలు వేసిన బడేటి చంటి నివాళులు అర్పించారు. అనంతరం భారీ కేక్ కట్ చేశారు. టీడీపీ జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు, మాజీ ఎంపీ, మాజీ మంత్రి మాగంటి బాబు, ప్రభుత్వ మాజీ whip Chintamaneni Prabhakar, Tadepalligudem TDP incharge Valavala Babji, Polavaram TDP incharge Burgam Srinu, Chalamolu Ashok Goud, deputy mayor Chode Venkataratnam, Janasena నాయకులు రెడ్డప్పల నాయుడు, నారా శేషు, పార్టీ నాయకులు పాలి ప్రసాద్, ఉప్పాల జగదీష్ బాబు, పూజారి నిరంజన్ నాయుడు, సోము, దాసరి ఆంజనేయులు, అక్కినేని రాజా, ఏతకోట శ్రీను, మాగంటి ప్రభాకర్, చోడగిరి శ్రీను, పలు సంఘాల నాయకులు శుభాకాంక్షలు తెలిపిన వారిలో ఉన్నారు. తొలుత పత్తేబాదులోని పట్టణ నిరాశ్రముల వసతి గృహంలో వృద్ధుల మధ్య బడేటి చంటి కేక్ను కట్ చేసి అనంతరం వారికి అన్నదానం నిర్వహించారు. అలాగే ప్రేమాలయం చాటపారు రోడ్లోని దివ్యాంగుల ఆశ్రమం వద్ద కేకులు కట్ చేసి అక్కడ వారికి అన్నదానం ఏర్పాటు చేశారు.
Happy birthday, dear sir. Happy birthday to you. Many greetings to you. Many greetings to you. Many greetings to you. Happy long life.
Sir కొంచెం
ఎవరు లేకపోతే అలాగే
ఇలా
చేత ఒక్క నిమిషం పనిలో ఉన్నా
ఇటు కూడా ఒకరు రండి. ఏంటి ఇటు కూడా రండి, ఇటు కూడా రండి.
మళ్ళీ ఎమ్మెల్యేగా ఇక్కడ రావాలి, అందరూ ఆశీర్వదించారు.
సార్ ఒకసారి. Okay, ready ready.
మణికొనేటి చూడు.
Okay sir, done.
పత్తాపత్త కూరగాయల market.
Okay sir, done.
రోజు.
Okay sir. Mask తీయండి.
రావాలి.
హృదయానికి సంగీతం ఆహ్లాదం, ఇంటికి అంబికా దర్బార్ ధూపం శుభప్రదం. అమ్మను మర్చిపోలేము, అంబికాను మర్చిపోలేము.